ఏ దాన్ని ఫిక్స్ చేసినట్టున్నారు మీ, చూస్తే తెలుస్తుంది. అందరూ వెళ్తున్నారు. చూసావా, ఫిక్స్ చేశారు. చూడు, ఫిక్స్ చేశారు. చూసావా మీ? అబ్బా. లాక్లేసారు ఎందుకు మీ? మీ ఇక్కడ లాక్ లేదు కానీ ఎందుకు వేశారు? లాక్ ఎందుకు వేశారు మీ? కానీ కాయిన్ అది వేసేసా నేను.
విద్య కవరి అందులో పెట్టిన కొబ్బరికాయ.
బొట్టు పెట్టుకోలే కానీ. ఇక్కడ పెట్టారు కానీ ఎలిగిలే.
అమ్మో కాలుతుంది.
ఇంకా ఎలిగిలే. ఇది కూడా.
వాడేంది అటు పోతుంది.
పెద్ద చేసి కాకి కూర్చొని ఉంది. మీ ఏంటి మీ ఇక్కడ ఎక్కువ కాకి, ఎక్కువగా అవి ఉన్నాయి కాకులు. లోపల కాయిన్ పెట్టలే నేను.
ఏం కాదు.
పెట్టాలి అయితే. కాయిన్ పడిపోతే మనం చెప్పింది నిజమవుద్దామే. మే కాయిన్ ఏం పడితే నిజమవుద్ది ఏదైనా. కాయిన్ అక్కడ పెడితే కింద పడితే నిజం. మాల్కి వెళ్దాం. వెళ్ళి తిందాం లేదు, ఇంకేం ఆడాలనిపిస్తుంది నాకు.
వెళ్ళేప్పుడల్లా అసలు ఫ్లేమ్ కూడా ఆన్ లేదు. కాయిన్స్ ఉన్నాయా?
ఎందుకు?
కనిపించట్లేదు. రైటింగ్ బ్రెడ్.
వాళ్ళందరూ వస్తున్నారు.
అది ఎంజీబీ మాల్.
మళ్ళీ రిలయన్స్కి వెళ్దాం.